అమరావతిలో వివిధ నిర్మాణాల కోసం సంబంధించిన టెండర్లు ఖరారు చేస్తున్నారు. అందులో భాగంగానే వరద నివారణ చర్యలు సహా వివిధ పనులకు సంబంధించినటువంటి విషయాల్ని ఖాయం చేస్తూ అధికారికంగా ప్రకటించారు. అందులో ముఖ్యమైనటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ భవన నిర్మాణం, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు భవన నిర్మాణం, ఈ రెండు ఐకానిక్ టవర్స్గా చెప్తున్నారు. ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణానికి సంబంధించి వీటితో పాటు సచివాలయ నిర్మాణ పనులు కూడా చేయాల్సి ఉంది. దానికి సంబంధించిన టెండర్ అయితే ఇంకా ఖరారు కాలేదు. ఏపీ హైకోర్టు, AP assembly భవనం రెండింటికి సంబంధించిన నిర్మాణ పనులకి టెండర్లు ఖరారు చేశారు. అసెంబ్లీ భవన నిర్మాణం L&Tకి అప్పగించారు. అదే హైకోర్టు భవన నిర్మాణాన్ని ఎన్సీసీ సంస్థకి కేటాయించారు. అయితే ఆశ్చర్యం ఏంటంటే అమరావతిలో ఇప్పటికే ప్రభుత్వం భూమి ఖాయం చేసింది, ఎక్కడ నిర్మించాలో తేల్చింది, దానికి సంబంధించినటువంటి పునాదుల పని కూడా పూర్తయింది. 5 ఏళ్ల క్రితమే పునాదులు నిర్మించినప్పుడు కూడా వాటి మీద పనులు నిర్మాణం జరగకపోవడంతో 5 ఏళ్లుగా అవి పడావుగా ఖాళీగా ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ పునాదుల మీద నిర్మించబోతున్నటువంటి భవనాలకి ఎస్ఎఫ్టి చదరపు గజానికి 5,503 రూపాయల చొప్పున కేటాయిస్తున్నారు. అంటే భూమి ఊరికనే వచ్చే, అంటే ప్రభుత్వం కేటాయించే. రెండోది ఇసుక, ఉచిత ఇసుక అందుబాటులో ఉంది, పక్కనే కృష్ణానది నుంచి ఉచితంగా తీసుకోవచ్చు. అయినా ఒక్కొక్క చదరపు గజానికి 5,503 రూపాయలంటే ఇదొక అసాధారణమైనటువంటి వ్యయం. అంత పెద్ద మొత్తాన్ని ఒక్కొక్క ఎస్ఎఫ్టీకి L&T సంస్థ కట్టబెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎంత పెద్ద మొత్తం ఆలోచించండి. 5,503 రూపాయలు పైబడినటువంటి ఖర్చుతో ఒక ఎస్ఎఫ్టీ నిర్మాణం చేసేదానికంటే ఏ రేంజ్లో, ఏ లెవెల్లో అమరావతిలో అసెంబ్లీ భవన నిర్మాణం జరుగుతుందో ఆలోచించండి. ఓకే, అసెంబ్లీ భవనం అమరావతిలో అత్యంత ఖరీదుగా కడతారు కాబట్టి 5,500 రూపాయల చొప్పున ఎస్ఎఫ్టీకి కేటాయించారే అనుకుందాం. మరి ఆ పక్కనే నిర్మిస్తున్నటువంటి ఏపీ హైకోర్టు భవనానికి కేవలం 3,800 రూపాయలు మాత్రమే ఒక్కొక్క ఎస్ఎఫ్టీకి ఎందుకు కేటాయించారు? అసెంబ్లీ భవనానికి, హైకోర్టు భవనానికి ఒకే ప్రాంతంలో ఒకే చోట ఏకకాలంలో రెండు కాంట్రాక్ట్ సంస్థలు నిర్మిస్తుంటే L&Tకేమో అసెంబ్లీ కోసం ఎస్ఎఫ్టీ 5,500 రూపాయల చొప్పున కేటాయించి, ఎన్సీసీకేమో హైకోర్టు భవనానికి 3,800 రూపాయల చొప్పున మాత్రమే కేటాయించారంటే ఏమనాలి? అసలు ఏం జరిగింది? ఎటువంటి అవినీతి, అక్రమాలు, ఇతర లావాదేవీలు ఏమీ సాగకుండానే ఈ రీతిలో టెండర్ల కేటాయింపు జరుగుతుందా?
ఇంత పెద్ద మొత్తం తేడా ఉంటుందా? 100 రూపాయలు తేడా ఉంది, 200 రూపాయలు తేడా ఉంది, 500 తేడా ఉంది అనుకుంటే ఓకే. ఏకంగా 1700 రూపాయలు ఒక్కొక్క ఎస్ఎఫ్టీ దగ్గర నిర్మాణంలో ఏపీ హైకోర్టుకి ఏపీ అసెంబ్లీకి మధ్య తేడా ఉందంటే ఎంత వైరుధ్యం అన్నట్టు. ఎన్సీసీకి ఏమో 3,800 రూపాయలు మాత్రమే ఎస్ఎఫ్టీకి ఇస్తూ L&Tకి 5,500 రూపాయలు చొప్పున కేటాయించేదానికి తగ్గట్టుగా టెండర్లు ఖరారు చేయడం వెనక అసలు మతలబు ఏంటి? అసలు ఏం జరుగుతోంది? ఇంత పెద్ద వైరుధ్యం అమరావతిలోని రెండు భవనాల నిర్మాణంలో వస్తే మొత్తం కాంట్రాక్టర్ల విషయంలో ఎంతెంత ఎక్కడెక్కడ ఇలాంటి వ్యవహారాలు నడుస్తున్నాయి అనేటువంటి అనుమానం జనకు కలగక మానదా? ఆలోచించాలి ప్రభుత్వం కూడా. ఇంతంత పెద్ద మొత్తాన్ని కాంట్రాక్ట్ సంస్థలకి కట్టబెట్టడం ద్వారా భారీగా అవినీతికి పాల్పడుతున్నారు. టెండర్ల ఖరారు నుంచి ఆ టెండర్లు ఫైనల్ చేసిన దశలో వరకు అన్ని చోట్ల అక్రమాలు సాగుతున్నాయి. అసలే వివిధ సంస్థల నుంచి పెద్ద మొత్తంలో అప్పులు తీసుకొస్తూ ఆ అప్పుల్ని కాంట్రాక్ట్ సంస్థలకు టెండర్ల ఖరారు పేరుతో పెద్ద మొత్తం కాజేసేటువంటి కుట్ర సాగుతుంది అనేటువంటి విమర్శలు మొదలవుతున్నటువంటి దశలో ప్రభుత్వం స్పందించాల్సి ఉంది. ఇంత వైరుధ్యం, ఇంత తేడాతో నిర్మాణ పనులకి శ్రీకారం చుడుతున్నారంటే ఖచ్చితంగా ఇందులో పెద్ద మొత్తం అవినీతి జరుగు ఉంటుంది అనేది చాలామంది అనుకునే వరకు వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి. ఇలాంటి విషయాల్లో పూర్తి స్థాయిలో స్పష్టత జనానికి ఇవ్వాలి. లేదంటే ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి అని చెప్పుకుంటున్నట్టుగా అమరావతి అంటే అవినీతి అనేటువంటి ముద్ర బలపడేటువంటి ప్రమాదం ఉంటుంది.